నమస్కారः మిత్రాణి. usirikaya season వచ్చేసింది కదా, అందరి ఫేవరెట్ రెసిపీ usirikaya pulihora కదా. ఇన్స్టెంట్గా ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు అది ఎలా చేయాలి, మా ఇంట్లో ఎలా ట్రై చేస్తామో చెప్తాను. సో ముందుగా మేము ఒక గ్లాస్ రైస్ తీసుకుని ఫస్ట్ దానిని చక్కగా వాష్ చేసుకున్నాను. టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత దానిని కుక్కర్లో పెట్టుకుని అందులో పసుపు, కొంచెం నూనె నూనె ఒక స్పూన్ నూనె వేసుకున్నాను. వేసుకొని దాన్ని కొంచెం మనం ఎప్పుడు కుక్కర్లో అన్నం పెట్టేటప్పుడు పోసుకునే నీళ్ళ కంటే కొంచెం తక్కువ వాటర్ పోసుకుని టూ విజిల్స్ వరకు ఉడకబెట్టుకున్నాను. ఆ తర్వాత మీన్ వైల్ కుక్కర్లో రైస్ ఉడికేలోపు మూడు పెద్ద ఉసిరికాయలు తీసుకున్నాను. రాసి ఉసిరికాయలు అంటారు కదా, సో వాటిల్ని తీసుకుని చక్కగా దానిని తురుముకునేది ఉంటుంది కదా మీకు, సో గ్రేటర్ ఉంటుంది కదా, ఆ గ్రేటర్లో చక్కగా తురుముకోవడమే. సో నేను అలా తురుముకోలేను అనుకుంటే చిన్న చిన్న ముక్కల కింద కోసుకొని మిక్సీలో వేసి పేస్ట్ కూడా చేసుకోవచ్చు. అలా చేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసి పేస్ట్ చేసుకోండి. సో మీరు లేదు మీరు తురుముకుంటే కనుక దాని మీద మీరు సాల్ట్ వేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే ఇందులోకి మనం ఒక పొడం వేస్తున్నాము. నువ్వులు, ధనియాలు, జీలకర్ర ఈ మూడు కలిపి చక్కగా పూర్తిగా వాసన వచ్చేంత వరకు వేయించుకొని వాటిని మిక్సీలో వేసి పొడి కొట్టుకొని తీసి పక్కన పెట్టుకోండి. ఓకే, ఈ ప్రాసెస్ అయిన తర్వాత మనం ఇందాక తీసుకున్న usirikaya దగ్గరికే కొంచెం ఒక ఫైవ్ టు సెవెన్ వరకు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకోండి. కరివేపాకు కూడా రెడీగా పెట్టుకోండి. ఆ తర్వాత star ingredient of the recipe pulihora పోపు ఎంత బాగుంటే pulihora అంత బాగుంటుందన్నమాట. సో దీనికోసం ఫస్ట్ నేను పోపులో మినపప్పు, శనగపప్పు వేసుకుని వాటితో పాటు పల్లీలు కూడా వేసుకుని చక్కగా వేయించుకున్న తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఇవన్నీ బాగా ఎర్రగా వేగిన తర్వాత దింపుకునే ముందు ఇందులో కొంచెం ఇంగు కూడా వేసుకుంటాను. వేసుకున్నాం మేము. ఇవన్నీ బాగా వేగి ఇంగు వాసన అంతా పోపుకు బాగా పట్టిన తర్వాత మనం ఇందాక తీసుకున్న usirikaya తురుము, ఉప్పు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు మొత్తం అన్నీ కూడా పోపులో వేసేసి ఒకసారి ఆ వేడికి అవి సర్దుకునేంత వరకు, అంటే ఎక్కువసేపు ఉంచకండి, మళ్ళీ చేదొచ్చేస్తాయి. సో అట్లా ఒక్కసారి వేసామా లేదా అన్నట్టు వేసి పొయ్యి ఆఫ్ చేసేసి తిప్పుకుంటే మనకి వగరు, చేదు ఇట్లాంటి టేస్ట్లు ఏం బయటికి రాకుండా ఉంటాయన్నమాట. ఆ తర్వాత ఈ పోపుని చల్లారడానికి పక్కన పెట్టుకోండి. అండ్ సో ఈలోపు మీరు రైస్ అయిపోయి ఉంటుంది. దాని మీద మనం ఇందాక రైస్ని అంతటిని ఒక పెద్ద బౌల్లోకి సెపరేట్ చేసుకుని మనం ఇందాక పొడి చేసుకున్న పొడి ఏదైతే ఉందో దాన్ని కూడా వేసేసుకుని దాంతోపాటు మనం వేయించుకున్న పోపు కూడా వేసుకుని ఉప్పు కావాలంటే కనుక ఇదే స్టేజ్లో ఉప్పు కూడా యాడ్ చేసుకుని చక్కగా pulihora మిక్స్ చేసుకుంటే usirikaya pulihora రెడీ అండి. మీ అందరికీ కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి అందరికీ షేర్ చేయండి.
అలా చేస్తారని అనుకుంటున్నాను. ఈ చిన్న ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఊరటానికి వదిలేయండి pulihora. సో జనరల్గా pulihora పొద్దున్న చేసుకుంటే మధ్యాహ్నం తింటే మస్తు టేస్టీ ఉంటుంది అంటారు. అలాగే సో pulihora పొద్దున్న కలిపేసుకుని మధ్యాహ్నం కానీ లేకపోతే సాయంత్రం స్నాక్స్ లాగా కానీ తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇమ్యూనిటీ బూస్టర్ కింద కూడా వర్క్ అవుతుంది. సో ట్రై చేసి తిని రెసిపీ ఎలా వచ్చిందో నాకు కింద కమెంట్స్లో చెప్పండి. Thank you.